Friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు అండి మన గార్డెన్ కోసం బయోచార్ చేద్దామంటే వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా కొంచెం ఈరోజు వర్షం తగ్గింది, బయోచార్ చేద్దాము ఇంకా అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇదంతా బొగ్గు అండి బయోచార్ చేయడానికి. ఇది బొగ్గు అండి, ఇది బొగ్గు తీసుకున్నాను. ఈ బొగ్గు ఇంకా నేను ఐరన్ది ఒక బ్యారెల్ లాంటిది తీసుకొని దాంట్లో అంతా కట్టె ముక్కలు అన్నీ వేసి ఒక 3-4 డేస్ పెట్టానండి. పెడితే ఇంత మాత్రం వచ్చిందండి ఇది. దాన్ని కింద నేలపైన పెట్టామండి. ఒక దగ్గర నేలపైన పెడితే అంత మంచిగా అవి ఇంత పూర్తి వచ్చిందండి బొగ్గు. ఇంకా దీనికి కావాల్సింది ఇదేమో వర్మీ కంపోస్ట్ అండి. ఇది వర్మీ కంపోస్ట్. తర్వాత దీనికి కొంచెం పాటింగ్ మిక్స్ అండి. అది పాటింగ్ మిక్స్. ఇదేమో మట్టినండి, పుట్టమట్టి అది. ఇంకా ఇదేమో బెల్లం నీళ్ళండి. ఇవి నేను ఒక 1.5 కేజీ తీసుకున్నానండి బెల్లం ఇందులో. ఇది బెల్లం నాకు ఎందుకంటే ఇక లాస్ట్గా మనం ఒక 20 డేస్ వరకు యూజ్ చేసేంత వరకు కూడా వాడుకోవచ్చు అని తీసుకున్నానండి. ఇది దీంట్లోకి మనం ఇదంతా కలుపుకోవాలండి. ఇదంతా పుట్టమనండి. ఇది లాస్ట్ ఇయర్ మా బయోచార్ చేస్తే చాలా బాగా పనిచేసిందండి. నేను మొక్కలో పెట్టిన దానికంటే మామూలుగా మొక్కలలో కొంచెం కొంచెం ఇలా బట్టి వేసానండి, చాలా బాగా పనిచేసింది. అది ఎంత బలంగా పనిచేసిందో ఎరువుగా. ఇది మనం చేసామంటే మనం ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు ఇంకా మనం ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వనక్కర్లేదు అంటారు. అదే విధంగా బాగా పనిచేసిందండి. ఇది పాటింగ్ మిక్స్ అండి. దీంట్లో ట్రైకోడర్మా, సుడోమోనో ఇవన్నీ వేసానండి ఇందులో. ఇవన్నీ తీసుకొని ఈ పాటింగ్ మిక్స్లో ఇంకా అన్నీ కలిపానండి. ఒకటే దానికి ఇంకా కలిపేసి ఇది నేను తయారు చేసింది కాబట్టి బాగానే వచ్చిందండి. ఒక క్వింటల్ కర్ర వేసాము, 75 కేజీలు ఏమి వేసామండి ముక్కలు, కట్టె ముక్కలు. ఇంత మట్టుకు వచ్చిందండి. ఇదేమో వర్మీ కంపోస్ట్ అండి. ఇది వర్మీ కంపోస్ట్.
ఇదంతా మిక్స్ చేయాలండి. ఇంకా ఇదేమో బెల్లం నేను 1.5 కేజీ అట్లా తీసుకున్నానండి. ఇది ఘనజీవామృతం అండి. ఘనజీవామృతం కూడా ఇందులో కలుపుకుంటే మంచి మైక్రోబ్స్ తయారవుతాయి కదండి, అందుకని ఘనజీవామృతం కూడా కలుపుతున్నానండి నేను. ఇదంతా మంచి మిక్స్ చేసుకోవాలండి. ఇంకా దీన్ని ఫస్ట్ మిక్స్ చేసుకున్నాక ఇంకా ఆ తర్వాత బెల్లం నీళ్ళతోటి మనం కొంచెం తడి పొడిగా సెట్ చేసుకోవాలి. అటువైపుకి వెళ్ళు, అటువైపుకి వెళ్ళు. రైట్. ఇందులో కౌడంగ్, పాటింగ్ మిక్స్, పుట్టమట్టి, తర్వాత వర్మీ కంపోస్ట్ అన్నీ కలిపి కలుపుతున్నానండి. ఇవి ఏమన్నా వస్తే బయటకు తీసేయండి. లాస్ట్ ఇయర్ ఒక్కో మొక్కకి ఇచ్చానండి నేను. ఒక్కో మొక్కకు ఒక 100 గ్రాముల చొప్పున ఇచ్చానండి. చిన్న మొక్కలు ఉన్నాయనుకో ఒక 50 గ్రాములు, పెద్ద మొక్కలు ఉన్నాయనుకో ఒక 100, 150. ఇంకా లాస్ట్ ఇయర్ నేను 100 గ్రాములు అట్లా ప్రతి మొక్కకు ఒక 100 గ్రాములు ఇచ్చానండి. బెల్లం నీళ్ళు చల్లు, ఇంకా మంచి తడి పొడిగా చల్లాలి, అంతటా చల్లు. బెల్లం మంచి కలుపు, అలా కలిపేసి చాలు చాలు చాలు. ఇప్పుడు కిందికి మీదికి అనేసేయాలి, అంతా ఒక దగ్గర అనేసి తేమ ఉండేలాగా. అలా వేయడంతో చాలా బాగా పనిచేసిందండి. నేను 100 గ్రాములు 100 గ్రాములు చొప్పున వేసాను. మిగతా కొంచెం పెద్ద టబ్బులలోనేమో ఇట్లా మామూలుగా ఇలా పట్టేసి ఇలా చల్లాను అనమాట. అది పెట్టడానికి వీలవని ప్లాంట్లలో మట్టుకు అక్కడింత ఇక్కడ చల్లాను. తీసేయము, ఇది తీసి ఇక్కడ ఒక కర్రముక్క వచ్చినట్టుందా, తీసి ఇది ఇక్కడ. ఘనజీవామృతం కంటే బెస్ట్గా పనిచేస్తుందండి ఇది.
నేను బాగానే లాస్ట్ ఇయర్ కూడా బాగానే తయారు చేశాను. నాకు 1 ఇయర్ వరకు బాగానే పనిచేసిందండి. కాకపోతే నేను ప్లాంట్స్ మట్టి సాయిల్ మిక్సింగ్ చేసేటప్పుడే ఇది కలిపానండి, నేను బయోచార్ కలిపాను అప్పట్లో. ఇక ఆ తర్వాత నెక్స్ట్ టైం రెండోసారి చేసింది మామూలుగా మొక్కలకి ఇచ్చానండి. అదంతా ఇంకొంచెం లైట్గా చల్లు, ఇదంతా తడిపొడిగా ఉండేటట్టుగా చూసుకో. అది మొత్తం కలుపు, అది బెల్లం మొత్తం కలుపు, అందులో కర్ర తీసుకొని అది కలుపు, ఇంకా చాలు చాలు అందులో కలుపు. ఇది మనకు 1 ఇయర్ వరకు సరిపోతుందండి. నాకైతే సరిపోతుంది చక్కగా. ప్రతి ప్లాంట్కు మనము ఒక 100 గ్రాములు 50 గ్రాముల చొప్పున మనం అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. ఇది ఈ విధంగా బయోచార్ని మనం ఈరోజు మనం అంతా సెట్ చేసి పెడతాం కదండి, బెల్లం నీళ్ళతో అంతా చల్లి. అది నేను ఒకటేసారి చేసి పెట్టుకున్నానండి. రోజు ఒక కొన్ని మనం తేమ ఉండడానికి ఎంత అవసరం అంతే కలిపి నేను ఇదే కవర్లో ఉంచి అట్లనే పెడతాను. ఇదే కవర్లో డైలీ నేను కలుపుకోవచ్చు కదండి. రోజు నీళ్ళు వాటర్ బెల్లం నీళ్ళు ఇవ్వడం, కొంచెం కలుపుకోవడం, అట్లా ఒక 20-21 డేస్ అట్లా చేసిన తర్వాత ఆ తర్వాత యూజ్ చేయడానికి ఒక 1 మంత్ అయిన తర్వాత యూజ్ చేస్తానండి. అప్పుడు చక్కగా ప్రతి దీంట్లో వర్మీ కంపోస్ట్లో ఉన్న మైక్రోబ్స్ తర్వాత దీంట్లో ఉన్న అన్నీ బయోచార్లకు వస్తాయి కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను అది అంతా సెట్ చేసి ఒక దగ్గర ఇట్లా కలిపినట్టు చేయి, చేతితో కలుపు చూద్దాం, చేతితో కలుపు చూడు, ఇట్లా అంత తడి అయిందా లేదా తెలిసిపోతుంది. ఇట్లా కర్ర ముక్క తీసి అంతటా కలిసిందా వాటర్, ఇంకా మధ్యన ఉంది, ఇంకొంచెం వాటర్ అయ్యి కొంచెం మధ్యని అదంతా దాంట్లో మధ్యని అలా మధ్యనేసి మధ్యనేసి మళ్ళీ ఒకసారి కలిపెట్టేసి మొత్తం కలిపి, ఇంకా మనం పాటింగ్ మిక్స్ ఎట్లా కలుపుతామో అట్లా కలుపు, అట్లా కలుపు, అట్లా కింది అడుగుదంతా అట్లా కలవాలి. అట్లా కలిపేసి ఈ విధంగా మనం చేయడంతో మనకు ఎక్కువగా లిక్విడ్ ద్రావణాలు కానీ ఏవి కానీ మనము ఒక్కోసారి మనం ఇవ్వకపోయినా పర్వాలేదండి. ఇది దాదాపు అయితే అందులో సివిఆర్ పద్ధతిలో చేసే వాళ్ళు అయితే 4 ఇయర్స్ వరకు కూడా వస్తుంది అంటున్నారండి. కానీ ఒక 1 ఇయర్ వరకు అయితే మనం చక్కగా చేసుకోవచ్చండి. దీన్ని ఈ విధంగానే మళ్ళీ రేపు ఈ టైంకి కానీ ఏ టైం అయినా ఒక 1 టైం తీసుకొని మొత్తం కలిపేసి కొంచెం బెల్లం నీళ్ళు ఇచ్చుకుంటూ ఒక 20 డేస్ వరకు ఈ విధంగా చేస్తానండి. ఆ తర్వాత మొక్కలకి ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.